కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలో సిబిఎన్సి ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణకు పరిహారం కోసం తయారు చేసిన జాబితాలో రెవెన్యూ అధికారులు మరలా అభ్యంతరాలు చూపడం అన్యాయమని కోట మాజీ జెడ్పీటీసీ సభ్యులు కొత్తపట్నం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఉప్పల ప్రసాద్ గౌడ్ అన్నారు. కొత్తపట్నంలో భూసేకరణలో భూములు కోల్పోతున్న రైతులతో కలిసి ఆయన మాట్లాడుతూ గతంలో అనాధికారం కింద 367 ఎకరాలకు జాబితా తయారు చేశారన్నారు. కానీ ఈ రోజు తహసీల్దార్ వచ్చి 300 ఎకరాలకు అభ్యంతరాలు ఉన్నాయని చెప్పడం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. మరలా ఇంకోసారి వచ్చి అభ్యంతరాలు సరిచేస్తామని చెప్పడం అన్యాయమన్నారు.
మా సిబిఎస్సి ప్రాజెక్టు సిటీ కింద సంబంధించినటువంటి భూమి యొక్క కాంపెన్సేషన్ విషయంలో మా తహసీల్దార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ యొక్క తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా టోటల్గా అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే, మాకు ఫస్ట్ విడతగా అనాధీన భూములకి డబ్బులు ఇస్తామని చెప్పి తహసీల్దార్ గారు, సబ్ కలెక్టర్ గారు మొన్న ఈ యొక్క మార్చి 6వ తేదీన మీటింగ్ పెట్టారు. దాని ప్రకారంగా మాకు 367 ఎకరాలకి మొత్తం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సాగుల యొక్క రైతుల యొక్క వివరాలన్నీ కూడా తెలపడం జరిగింది. ఆ లిస్టు కూడా ఇచ్చారు. అయితే ఈరోజు మన తహసీల్దార్ గారు వచ్చి ఫైనల్ లిస్టు అని చెప్పి ఒక లిస్టు తీసుకొచ్చారు. దాంట్లో 124 ఎకరాలు మాత్రం ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. సుమారుగా 250 ఎకరాలకి అబ్జెక్షన్స్ వస్తున్నాయి. ఈ 250 ఎకరాలు కూడా అబ్జెక్షన్స్ ఎందుకు వచ్చాయో, ఎవరెవరు ఏం చేశారో ఇవన్నీ కూడా మేము గత ఇంకొక 2-3 రోజుల్లో మళ్ళీ ఒక నివేదిక వచ్చి వాళ్ళ యొక్క టీం వచ్చి చేస్తామని చెప్పి అంటున్నారు. బాగానే ఉంది. కానీ మాకు ఇక్కడ ఏంటంటే అభ్యంతరాలు ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా గత 20 సంవత్సరాల నుంచి విసిగి వేసారిపోయి ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క సేకరణ, భూసేకరణ విషయంలో ఎక్కడ కూడా ఒక న్యాయం అనేది విధానం లేకుండా పోతా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో అందరూ కూడా ఆశపడి ఏదో విధంగా మాకు అమౌంట్ ఇచ్చేస్తారని చెప్పినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క విధానంలో అంతా కూడా తప్పులు తడగ్గా ఉంది. 367 ఎకరాలు ఎక్కడ, 124 ఎకరాలు ఎక్కడ, 250 ఎకరాలు, సుమారుగా 300 ఎకరాలు టోటల్గా దీన్ని పెండింగ్లో పెడుతున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పెండింగ్లో పెడతారు, బాగానే ఉంది. ఏదైనా సరే మొత్తం ఫుల్ షేప్లో 367 ఎకరాలకి ఫుల్ షేప్లో తీసుకొచ్చి ఎవడెవడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఈదురు తిరుపలయా, అయా నీ భూమి మీద పలానోళ్ళు అబ్జెక్షన్ పెట్టారని చెప్పండి. ఇక్కడ అటు కాకుండా మళ్ళీ మేము వస్తాం మేము చేస్తామంటే ఎట్లా, అది ఎట్లా జరుగుతుంది? దయచేసి ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు మాకు న్యాయం చేయాలా?
చెప్తున్నాం, ఒక భూమి తీసుకోకుండానే పోయి వ్యవసాయం చేస్తాడా చెప్పండి? మీరు ఒక భూమి ఒక వ్యవసాయం ఉంది, ఆయన భూమి మనం తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వ్యవసాయం చేయాలి. అది కాబట్టి మేము కొంటాం, రేపు ఎల్లుండి కొంటాం, ఎల్లుండి మొన్నాడు కొంటాం, డబ్బులు ఇస్తాం, ఈ రోజు మేము వ్యవసాయం చేస్తామంటే అట్టే అది ఏంది ఇది?
అన్ని మభ్యపెట్టడానికే చేస్తున్నారు.
ఎట్లా ఇది? అది ఏమైనా జీవో వచ్చింది, మాకు డబ్బులు వచ్చేస్తున్నాయి, మీకు రేపు ఇచ్చేస్తాం, ఎల్లుండి ఇచ్చేస్తాం. అప్పుడంతా జీవోలు లేవు, మీ ఇప్పుడైతే జీవో వచ్చేస్తుంది, జీవో వచ్చింది, డబ్బులు వచ్చాయి, డబ్బులు ఇచ్చి అందరికి రైతులకు డబ్బులు ఇచ్చేస్తే మేము క్లియర్ కదా. ఈ భూసేకరణ సజావు జరగదు కదా. ఒకరికి ఇస్తారు, ఒకరికి ఇవ్వకుండా పోతే ఎట్లాగది? మీరు ప్రజలారా మీరు ఆలోచించుకోండి. దయచేసి ఈ మీడియా రూపంలో నేను చెప్తున్నా, ఈ యొక్క అధికారులు మాకు అన్యాయం చేస్తున్నారు. మా కొత్తపట్నం పంచాయతీలో ఈ సిబిఎస్ ప్రాజెక్ట్ వచ్చినప్పటి నుంచి ఈ పంచాయతీలో ఉన్నట్టు రైతులందరూ కూడా నిద్రాహారం లేకుండా జీవిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో ఈ భూమిని వ్యవసాయం చేయకుండా పోతున్నారు. వ్యవసాయం లేకుండా ఈ రోజు ప్రతి ఒక్కరు.